హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. Last వీడియోలో డెలివరీకి సంబంధించిన వ్లాగ్ అది షేర్ చేశాను కదా. మీలో చాలామంది నాకు మంచిగా విష్ చేశారు, అలాగే మా బేబీని మంచిగా బ్లెస్ చేశారు. So thank you so much అండి అందరికీ. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. 2 డేస్ హాస్పిటల్లో ఉన్నాము, ఆ తర్వాత డిశ్చార్జ్ చేసేసారు. ఇవాళ అయితే దీపావళి, అమావాస్యతో ఇంటికి వెళ్ళడం ఏంటి అనుకుంటారేమో. ఇవాళ దీపావళి కదా, సో దీపావళి అందరికీ స్పెషల్.
మా కన్నయ్యని అయితే తీసుకెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
అలాంటి రోజున మా మంచిగా దీపావళి రోజు ఇంటికి రావడం కూడా హ్యాపీగా ఉంది. అమావాస్య అని తెలుసు, కానీ అన్ని అమావాస్యలకి పట్టింపు ఉంటుంది, కానీ దీపావళి అమావాస్యకి అయితే అటువంటి పట్టింపులు ఏమి ఉండవు. అలాగే దీపావళి రోజు మా కిట్టయ్య ఇంటికి వెళ్తున్నాడు. సో ఇంట్లో అంతా సిద్ధం చేసి ఉంచారనమాట, మంచిగా గ్రాండ్ welcome చెప్పడానికి.
గ్రాండ్ welcome అని ఎందుకంటున్నానంటే ఇది వరకు ఇలాంటి సెలబ్రేషన్స్ ఎప్పుడు మా ఇంట్లో జరగలేదన్నమాట. నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటుంది ఎప్పుడు.
మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాను అన్న వాళ్ళు అలా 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 ఈవినింగ్ 7 అలా అయిపోయిందనమాట డిశ్చార్జ్ చేసేసరికి. సో ఫార్మాలిటీస్ అన్నీ పూర్తవడానికి ఈ టైం పట్టింది. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా మా కన్నయ్య కోసం రెడీ చేసిన welcome surprise అయితే చూసేయండి.
ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే దిష్టిలు అవి అన్నీ ఉంటాయి కదా, పెద్దవాళ్ళ సెంటిమెంట్స్. సో హాస్పిటల్ నుంచి బయలుదేరినప్పుడు అయితే అమ్మ కొబ్బరికాయ కొట్టారు ఫస్ట్ బయలుదేరినప్పుడు దిష్టికి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అత్తయ్య గారు వచ్చేసి ఒక 3 టైమ్స్ అయితే దిష్టి తీశారు. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి దిష్టి తీసి, ఆ తర్వాత ఏమో మళ్ళీ చీపురుతో దిష్టి తీసి, ఆ తర్వాత ఎర్రనీళ్ళతో దిష్టి తీశారు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మా ఇంటికి ఒక బుజ్జాయి వస్తున్నాడు కదా, మరి దిష్టి ఉంటుంది కదా, అందుకు.
ఇదైతే లక్కీ ఇంకా పిన్ని కలిపి చేశారు. ఇంకా మావయ్య గారు కూడా వెనకాతల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే పాపం నాకు వేరే వంట చేయాలి, అలాగే మిగతా వాళ్ళందరికీ వేరే వంట చేయాలి. సో ఈ హడావిడిలో ఉన్నారు. ఇంకా అమ్మ అయితే నాతో పాటు ఉన్నారు.
సింపుల్గా ఇంకా నీట్గా బంతి పువ్వులతో అయితే డెకరేట్ చేశారు. ఇంకా అటు ఇటు కనిపిస్తున్న ఆ దియాస్ ఉన్నాయి కదా, అవి ఆర్టిఫిషియల్వి, అంటే మనం సెన్సార్వి ఉంటాయి కదా, వాటర్ సెన్సార్ దియాస్. సో అవి నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను ఇంతకుముందు, అవి ఇప్పుడైతే నాకు యూజ్ అయ్యాయి మంచిగా. సో లక్కీ ఇంకా పిన్ని కలిపి చాలా చక్కగా రెడీ చేశారు.
ఈ కోరిక అంతా కూడా లక్కీదనమాట. సో లక్కీకి చాలా ఇష్టం ఇలాంటివంటే. అది కూడా కొంచెం పెద్ద అయింది కాబట్టి ఇలాంటి వాటికి చక్కగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అందులోకి వాళ్ళ చిట్టి తమ్ముడు వస్తున్నాడని చెప్పి కొంచెం ఇంట్లో వాళ్ళతో పట్టు పట్టి మరీ చేయించింది అనమాట. ఇది ఇన్స్టాలో అలాగే యూట్యూబ్లో కొన్ని మోడల్స్ అవి చూసి అలాగే వాళ్ళ ఆలోచనలు కూడా కొంచెం జోడించి చేసినవి. ఇవి చూడడానికి సింపుల్గా ఉంది, బట్ వేయడానికి కొంచెం కష్టమే. 1.5 hour 2 hours అలా పట్టింది.
ఇంకా మా బుజ్జి కన్నయ్య వచ్చినప్పుడు వెనకతల బ్యాక్గ్రౌండ్లో బాయ్ గారు ఒక సాంగ్ పెట్టారు, అదైతే కరెక్ట్గా సెట్ అయింది అనిపించింది. సో మీరు కూడా చూసేయండి.
లోపల చూడండి, ఇంకా షాక్ అవుతారు. లోపలికి వచ్చినప్పుడు నువ్వు వెతుకో, ఇద్దరు ఒక్కసారి రా. Welcome little Krishnaiah.
కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు, అలా ఉండే.
సో చూసారు కదా, అలా అయితే మంచిగా వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చి బేబీకి అయితే welcome చెప్పారు. ఇంకా ఇంట్లో అందరూ హ్యాపీనెస్ని అయితే మీరు చూసారు కదా వెనకతల.
కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు.
Very good.
ఇంకా లక్కీ పుట్టినప్పుడైతే నేను పెద్దగా ఎటువంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేదు నాకు తెలిసినంత వరకు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా నేను ఓవర్కమ్ చేయగలిగాను. బట్ ఈసారి అయితే మాత్రం చాలా పెయిన్ఫుల్ జర్నీ అని చెప్పాలి. ఎందుకంటే ఈ 11 డేస్ నేను పురిటిలో ఉంటాను కదా, సో అంటే పురిటి స్నానం అయ్యేంత వరకు సపరేట్గా ఉండాలి కదా. సో ఈ 11 డేస్ పాటు చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను నేను, ఫిజికల్గా ఇంకా మెంటల్గా. అది అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ డిప్రెషన్ అనేది ఉంటుంది కదా, సో అది చాలా పెయిన్ఫుల్ జర్నీ అండి నిజంగా. అది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఫస్ట్ బేబీ కన్నా కూడా సెకండ్ బేబీకి చాలా ఎక్కువ ఉంటుందంట, నేను ఎక్కడో విన్నాను. సో అది నా విషయంలో అది మాత్రం కరెక్ట్ అయింది. ఎందుకంటే యాంగ్జైటీ, నిద్ర లేకపోవడం, మూడ్ స్వింగ్స్, వీటికి తోడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇవన్నీ కలిపి చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేశాను. ఈవెన్ నేను డెలివరీ అయిపోయిన 11 డేస్ లోగానే, అంటే 5th or 6th day hospital కూడా వెళ్ళి జాయిన్ అవ్వాల్సి వచ్చిందనమాట. అంత ప్రాబ్లం ఫేస్ చేశాను ఫీడింగ్ టైంలో, ఫీడింగ్ ప్రాబ్లం అనమాట. ఆ తర్వాత ఫుల్గా జ్వరం కూడా వచ్చేసింది. పురటాలకి జ్వరం రాకూడదు అంటారు కదా, నాకైతే చాలా హై ఫీవర్ వచ్చేసింది. సో దాంతో హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అదంతా కూడా నేను ఇంకెప్పుడైనా షేర్ చేస్తాను.
ఇంకా ఇక్కడ 11 డేస్కి పురిటి స్నానం అవుతుంది కదా, సో మార్నింగే లేచి స్నానం చేసేసాము. ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోవాలి కాబట్టి పుణ్యాహవచనం చేయిస్తున్నాము పంతులు గారిని పిలిపించి. ఇంకా బాబు అయితే ఇప్పుడు బజ్జున్నాడు. పుణ్యాహవచనం అయిపోయిన తర్వాత పంతులు గారు మంత్రించి ఆ వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ని ఇల్లు మొత్తం చల్లుతారు. సో అప్పుడు శుద్ధి అవుతుంది అనమాట.
తీసుకోండి. దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. రెండు అక్షంతలు తీసుకోండి. సుమకజ్జగదక్షో విరాట్ రాజోపంచవర్త్రో నిరామయ సర్వాభిష్టప్రదాలోకే సర్వకార్యగ్రపూజితః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. చెప్పే మంత్రాన్ని చెబుతూ ఉన్నాడు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాతు కారుణ్య భావేన రక్ష రక్షో విఘ్నేశ్వర పరమేశ్వర ఈశ్వరి జగదీశ్వర.
ఇంకా ఇది 21 రోజులకి ఉయ్యాల్లో వేస్తాం కదా బాబుని. సో ఆ రోజు అయితే ఉయ్యాల్లో వేసాము. దీన్ని పంతులు గారు ఏం అవసరం లేదు. 21వ రోజున ఒక మంచి ముహూర్తం చూసి, అంటే దుర్ముహూర్తాలు అవేమీ లేకుండా చూసి ఉయ్యాల్లో అయితే వేయాలి బేబీని.
ఫస్ట్ బావి దగ్గర పూజ అని చెప్పి ఉంటుంది కదా, ఆ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉయ్యాల్లోని పొత్రం ఉంటుంది కదా, రోటిలో ఉండే గొడ్డ, సో దాన్ని తీసుకొచ్చి 3 సార్లు అయితే తిప్పి ఉయ్యాల్లో ఫస్ట్ ఉయ్యాల్లో వేయాలి. ఆ తర్వాత బేబీని 3 సార్లు మళ్ళీ ఉయ్యాల లోంచి అటు ఇటు తిప్పి, అంటే అమ్మ నేను కలిపి మళ్ళీ 3 సార్లు తిప్పి అప్పుడు బేబీని అయితే ఉయ్యాల్లో వేయాలన్నమాట. ఇంకా కన్నయ్యకి అయితే 3 మంత్స్ వచ్చిన తర్వాత బార్సాలు చేసాము, అంటే నేమ్ పెట్టామన్నమాట. అంతవరకు బార్సాలు జరగలేదు. స్టిచెస్ పైన అవన్నీ కూడా నాకు ఇంకా కంప్లీట్గా తగ్గలేదన్నమాట. అందుకు 3 మంత్స్కి మంచిగా ఫంక్షన్ చేసుకుందామని అనుకున్నాము. సో 3 మంత్స్ అయిన తర్వాత బార్సాలు అయితే చేసుకున్నాము.
పడుకున్నది. హాస్పిటల్ ఆల్రెడీ ఉయ్యాల వేయడం అయితే అప్పుడు
అవును. అక్కడ వాళ్ళేసేస్తారు కదా!
అప్పుడు అలాగుండే కాదు, ఇప్పుడు
మా బ్లాక్లో ఉండే వాళ్ళని పిలిచి సింపుల్గా అయితే ఉయ్యాల
ఉయ్యాల్లో పడుతుంది.
ఈ టైంలో పడుకుంటాడు.
ఉత్సవం అయితే జరిపించేసాము.
నైట్ అంతా కూర్చోబెడుతున్నాడు.
3 మంత్స్ వరకు అయితే వాడు బాగా ఏడిపించేశాడు.
అసమాన ఏడుపే రాత్రంతా ఉదయం వరకు జాగారమే.
ఉదయం రాత్రి అసలు తేడా లేకుండా ఏడిపే ఏడుపు.
అక్షింతలు వేస్తారు.
ముఖ్యంగా రాత్రి అయితే అస్సలు పడుకొనిచ్చేవాడు కాదు. నేను ఒకరోజు, అమ్మ ఒకరోజు నైట్ డ్యూటీ చేసేవాళ్ళం అనమాట. చాలా చాలా ఫేస్ చేసాం ఆ ప్రాబ్లం అయితే చాలా ఘోరంగా ఉంటుంది. నిద్ర లేకపోతే చాలా కష్టం కదా అసలు. ఇంకా మార్నింగ్ లేచి మిగతా అంత పని, సో అమ్మే అవన్నీ చేసేవారు. నాకు చెప్పాను కదా, అమ్మ లేకపోతే మాత్రం చాలా కష్టం. ఇలాంటి టైంలో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది మెసేజ్ చేశారనమాట, కామెంట్ చేశారు, మేము అలా ఫేస్ చేసాం ప్రాబ్లం అని చెప్పి. అది చాలా బాధగా అనిపించింది అది చదువుతున్నప్పుడు. నిజంగా అమ్మ లేకపోతే చాలా కష్టం ఇలాంటి టైంలో, ఎందుకంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు వాళ్ళే, ఇంకా తర్వాత ఇంకెవరైనా. ఇంకా మా అమ్మగారు కూడా ఏం తక్కువ కాదు, 60 ఇయర్స్ వచ్చేసాయి. సో బీపీ ఉంది, ఇంకా ఈ నిద్ర లేకపోవడం వలన హై బీపీ కూడా వచ్చేసింది అనమాట. బట్ నా కోసం ఇంకా తప్పదు కదా, ప్రతి మదర్కి ఇది ఒక తప్పని సిచ్యువేషన్ అనమాట. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో అయితే బారసాలకు సంబంధించిన బ్లాగ్ అది షేర్ చేస్తాను మీతోటి.
సో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే రాజు my sweet హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.